అందరికీ నమస్తేనుల్లా. గ్రూప్ వన్ దాదాపు అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు పరీక్ష అయిపోయింది. అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు కంటే ముందుగాల రెండు రోజుల ముందుగాల వరకు కూడా ధర్నాలు చేసిండ్రు, నిరాహార దీక్షలు చేసిండ్రు, నిరసనలు వ్యక్తం చేసిండ్రు, రోడ్ల మీదకి వచ్చి నిరుద్యోగులు వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేసిండ్రు. ఇప్పుడు వద్దు, కొంచెం పోస్ట్ పోన్ చేయండి, అన్ని ఎగ్జామ్లు ఒకటేసారి అవుతున్నాయి అని చెప్పేసి మాట్లాడిండ్రు. సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, నిరుద్యోగులను ఆదుకుంటాము అని చెప్పేసి నిరుద్యోగుల ఓట్లన్నీ బొచ్చలలో రాల్పించుకొని అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా నిరుద్యోగులను మభ్యపెడతా ఉన్నారు, ఏ విధంగా నిరుద్యోగులను మోసం చేస్తా ఉన్నారు అనేది, నిరుద్యోగుల కొరకు కొట్లాడిన వాళ్ళు, పోయే ప్రభుత్వంలో నిరుద్యోగుల కొరకు కొట్లాడుతున్నాం అన్నట్లు నటించిన వాళ్ళు కూడా ఇలా ముక్కు మీద ఏలేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. గ్రూప్ వన్ కేసీఆర్ ప్రభుత్వంలో దాదాపు ఐదు వందల మూడు పోస్టులు వేసిండ్రు. ఈ ఐదు వందల మూడు పోస్టులు వేసి గ్రూప్ వన్ పోస్టులు ఎగ్జామ్స్కి పోదామని అన్నప్పుడు ఒకసారేమో పేపర్ లీక్ అయింది, రెండోసారేమో అంత మంచిగానే ఉంది అని అన్నప్పుడు ఈ బల్మూరు వెంకటు, ఇంకొకటి కోదండరాము, ఆకునూరి మురళి, వీళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. ఆ వీళ్ళందరూ కలిసి హైకోర్టుకు పోయిర్రు. వాళ్ళ కోర్టుకు పోయి ఫేస్ రికగ్నేషన్ తీసుకోలేరు, ఆ ఫేస్ బయోమెట్రిక్ తీసుకోలేరు అని చెప్పేసి ఈ ముగ్గురు కోర్టులో కేసు వేసిండ్రు. ఈ కేసు వేసుడుతోని అట్లా రెండు సార్లు అప్పుడు ఆగిపోయింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు వందల మూడున్న గ్రూప్ వన్ పోస్టులను ఒక ప్లస్ అరవై పోస్టులు కలుపుకుంటా ఐదు వందల అరవై మూడు పోస్టులను ఆ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. ఈ నోటిఫికేషన్ ఇచ్చే కాడనే పడ్డది అసలు గ్యాంబ్లింగ్కు బీజము అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ మాట్లాడుతూ ఉన్నారు, నిరుద్యోగులు మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైతే వన్స్ ఐదు వందల మూడు పోస్టులకు కేసీఆర్ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళా రీనోటిఫికేషన్ ఇచ్చిండ్రో అవి అక్కడనే పడ్డాయి దీనికి మూలము, అక్కడనే పడ్డది దీనికి బీజము, మొత్తం మీద గ్యాంబ్లింగ్ చేయాలి, పోస్టులు నమ్ముకోవాలి, మనోళ్ళకి ఇచ్చుకోవాలని చెప్పేసి ఆలోచనతోటే ముందడుగు వేయరు అని చెప్పేసి అన్ని మాట్లాడదాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. రైట్, ఈ అరవై ఐదు వందల అరవై మూడు పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. ఆగ మేఘాల మీద టైం లేకుండా అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి తారీఖు నాడు పరీక్ష పెట్టిండ్రు. డిసెంబర్ లోపు ఇవి పూర్తి కావాలి. ఈ డిసెంబర్ లోపు అంటే డిసెంబర్ తొమ్మిది లోపు ఇవి పూర్తి కావాలి. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడేమో సోనియా గాంధీ బర్త్డే. అండ్ ఇంకొకటి టీజీపీఎస్సీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో అప్పుడు ఆ టీజీపీఎస్సీ చైర్మన్ రిటైర్ కాకముందే ఈ పోస్టులన్నీ భర్తీ చేపిస్తే, ఆగ మేఘాల మీద హడావిడిగా భర్తీ చేపిస్తే పేరు నాకే వస్తుంది అని చెప్పేసి ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి. టీజీపీఎస్సీ కానీ అప్పుడు టీఎస్పీఎస్సీ, ఇప్పుడు టీజీపీఎస్సీకి ఏదన్నా పని అప్ప చెప్తే ఆ సర్కారు సర్వనాశనము అవుతుంది తప్ప దానికి మంచి పేరు రాదు అని చెప్పేసి అప్పటి నుంచి ఉన్నది. అయితే ఇక్కడ మాత్రము రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి చుట్టూత తిరిగేటోళ్ళు, రేవంత్ రెడ్డి చుట్టెంబడి తిరిగేటోళ్ళ హస్తం ఉన్నది ఇందులో ఈ గ్యాంబ్లింగ్లో అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి స్వయాన ఐదు వందల అరవై మూడు పోస్టులు అమ్ముకున్నారు. ఐదు వందల మూడు పోస్టుల నుంచి ఐదు వందల అరవై మూడు పోస్టులకు పెంచిచ్చిండ్రు. ఆ పెంచిచ్చిన పోస్టులన్నీ అమ్ముకున్నారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఇలా గ్యాంబ్లింగ్ జరిగింది? ఇక్కడ కోటి ఉమెన్స్ కాలేజీలో కోటి ఉమెన్స్ కాలేజీలో ఈ సెంటర్ ఎయిటీన్ అండ్ నైన్టీన్ అని రెండు సెంటర్లు ఉంటాయి. ఈ ఎయిటీన్ అండ్ నైన్టీన్ సెంటర్లల్లా అండ్ టూ థౌజండ్ ట్వంటీ తర్వాత ప్రిపేర్ అయిన వాళ్ళే వీళ్ళందరూ. అంటే డెబ్బై ఒకటి మంది డెబ్బై ఒకటి మంది మీద క్వాలిఫై అయినరట ఈ సెంటర్ ఎయిటీ నైన్ నైన్టీన్. అంటే ఒక హాల్ టికెట్ నెంబర్ ఉందనుకో, ఇప్పుడు మూడు వందల మూడు హాల్ టికెట్ నెంబర్ ఉందనుకో, ఈ మూడు వందల నాలుగు తప్పుతుంది, మూడు వందల ఐదుకు మళ్ళీ సేమ్ మార్కులు వస్తాయి. ఈ మూడు వందల మూడుకే ఎన్ని మార్కులు వచ్చినాయో మూడు వందల ఐదుకు కూడా సేమ్ మార్కులు వస్తాయి. గ్రూప్ వన్ అంటేనే టఫ్. గ్రూప్ వన్ కొట్టడం అంటే అది గ్రేట్ అని చెప్పేసి భావిస్తారు. గ్రూప్ వన్ అంటేనే టఫ్. ఈ గ్రూప్ వన్లో దాదాపు నాలుగు వందల యాభై ఎట్లి ఇక గగనం అంటే నాలుగు వందల ఎనభై మార్కులు వచ్చుడే పెద్దది. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఐదు వందల యాభై మీద మార్కులు వచ్చినాయట ఈ డెబ్బై ఒకటి మందికి ఈ సెంటర్లల్లా పరీక్షలు రాసిన వాళ్ళకు. కోటిలో ఈ సెంటర్ ఎయిటీన్ నైన్టీన్లో పరీక్షలు రాసిన వాళ్ళకు ఐదు వందల యాభై మీదనే మార్కులు వచ్చినాయట. ఇంకా ఎంతగానో మభ్య పెడతారు చెప్పుండ్రి. రైట్, మొత్తం మీద చాలా మంది ఈ ఆధారాలని పట్టుకొని ఈ హాల్ టికెట్ నెంబర్లతో సహా ఇయో గిట్ల గిట్ల జరిగింది, గిట్ల గిట్ల గ్యాంబ్లింగ్ జరిగింది అని చెప్పేసి గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ కానీ చాలా మంది కానీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండ్రు. ఇయో గిది గిది జరిగింది, పోస్టులు అమ్ముకున్నారు, ఇయో గిట్ల గిట్ల కథ అయింది, గీ గీ సెంటర్లలో గీది జరిగింది, గ్రూప్ వన్ మొత్తం గ్యాంబ్లింగ్ జరిగింది, గ్రూప్ వన్ పోస్ట్ పోన్ చెయ్యండ్రి అని చెప్పినా కూడా పోస్ట్ పోన్ చేయకుండా అది అట్లా చేసుకుంటూ పోయిండ్రు. రెండు నెలలల్లా, రెండు నెలలు కూడా కాదుల్లా, దాదాపు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అంటే డిసెంబర్ తొమ్మిది లోపు దాదాపు ఒక నెల నెల పదిహేను రోజులు అయితే ఈ గ్రూప్ వన్ పేపర్ దిద్దడం టఫ్. మళ్ళీ తెలుగు మీడియం రాసిన వాళ్ళు ఒక్కరు క్వాలిఫై కాలే. తెలుగు మీడియంలో రాసిన వాళ్ళు పేపర్లు దిద్దిర్రా లేదా, తెలుగు మీడియం రాసిన వాళ్ళ పేపర్లు అంటే తెలుగు వచ్చిన వాళ్ళు దిద్దిర్రా లేదా అంటే దానికి ఆన్సర్ లేదు. ఎన్నిసార్లు ఆన్సర్ అడిగినా నిరుద్యోగులు ఎన్ని గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ కానీ నిరుద్యోగులు కానీ ఎన్నిసార్లు ఆన్సర్లు అడిగినా ఆన్సర్ చెప్పకుండా వాళ్ళ వెనుక బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, వీళ్ళ వెనుక ఈ నాయకులు ఉన్నారు, వీళ్ళని వీళ్ళే నడిపిస్తారు అని చెప్పేసి దాటేసే ప్రయత్నం చేసింది రాష్ట్ర సర్కార్. ఇగో దాటేసే ప్రయత్నం చేస్తే ఇవాళ హైకోర్టు ధర్మాసనం మొట్టికాయలేసి మరి మొట్టికాయలేసి మరి లాగి పెట్టి చెంప మీద కొట్టినట్టు ఒక చెంప పెట్టి సమాధానం ఇచ్చింది. ఎనిమిది నెలల ఈ గ్రూప్ వన్ ఏవైతే ఉన్నాయో, ఈ పరీక్షలకు సంబంధించిన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిజల్ట్స్ రద్దు చేసుకుంటే నిర్ణయం తీసుకున్నది, తీర్పును వెలువరి వెలువరించింది హైకోర్టు ధర్మాసనం. ఆ ఎనిమిది నెలల లోపు రియాల్యుయేషన్ చేయండి, లేకపోతే మళ్ళా పరీక్షలు పెట్టుండ్రి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. దాదాపు గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అందరూ ఏమంటారు, ఈ పరీక్షలను రద్దు చేయండి, ఈ పరీక్షలను రద్దు చేయండి అంటే ఇక్కడ నోటిఫికేషన్ రద్దు చేసి ఐదు వందల మూడు పోస్టుల నోటిఫికేషన్ రద్దు చేసి ఐదు వందల అరవై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ఇక్కడ పాత ప్లస్ కొత్త మళ్ళీ అందరు అప్లై చేసుకున్నారు. అప్లై చేసిన వాళ్ళు, అప్లై చేయని వాళ్ళు, మళ్ళీ క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైతే ఈ ఎయిటీన్ నైన్టీన్లో డెబ్బై ఒకటి మంది డెబ్బై రెండు మంది ఉన్నారు కదా, వాళ్ళు మొత్తం ఇక టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ తర్వాత ట్వంటీ వన్ తర్వాత ప్రిపేర్ అయ్యుకుంటూ వచ్చిన వాళ్ళు. అంటే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు గ్రూప్ వన్ పోస్టుల కోసం. ఎప్పుడో జరగాల్సినవి ఉండే, కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు అన్నట్లు ఈడ పేపర్ లీకేజ్ అయింది. తర్వాత ఇగో వీళ్ళు ముగ్గురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండ్రు, బయోమెట్రిక్ తీసుకోలేరు అది ఇది అని చెప్పేసి. ఇట్లా సాక్కుంటా సాక్కుంటా వచ్చింది. మొత్తం మీద హైకోర్టు ధర్మాసనం అయితే ఇయ్యలడికి తీర్పు వెలువరించింది. ఇందులో పెద్ద గ్యాంబ్లింగ్ జరిగింది. గ్యాంబ్లింగ్ జరిగిందంటే మామూలు గ్యాంబ్లింగ్ కాదు, ఈ పోస్టులను అమ్ముకున్నారు, డైరెక్ట్ అమ్ముకున్నారు. ఆధారాలు కూడా బయట పెడతామని చెప్పేసి చాలా మంది గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఇవి అమ్ముకున్నట్టు మేము రుజువు చేపిస్తామని చెప్పేసి. ఇలా హైకోర్టు తీర్పు అట్లా ఇచ్చిందంటేనే చెంపపెట్టి సమాధానం కదా. ఇంకెన్ని రోజులు సార్ మీరు నిరుద్యోగులను మోసం చేసుకుంటా ముందడికి పోతారు? ఇంకెన్ని రోజులు ఆగం చేస్తారు? సోనియా గాంధీ బర్త్డే బర్త్డే ఈ డిసెంబర్ తొమ్మిది కాకపోతే మళ్ళీ వచ్చే డిసెంబర్ తొమ్మిది కూడా వస్తుంది, ఆ మీద డిసెంబర్ తొమ్మిది కూడా వస్తుంది. విద్యార్థుల జీవితాలు పోతే వస్తాయా? విద్యార్థుల వయసు పోతే వస్తుంది? ఎలా ఎలాంటి ఏజ్ లిమిట్ ఉంటుంది. వచ్చే నోటిఫికేషన్ ఆయన ఏజ్ లిమిట్ క్రాస్ అయిపోతుంది. ఆయన రాసుకోలేడు కదా పాపం, వాళ్ళు రాసుకోలేరు కదా గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్. ఏజ్ అయిపోయిందని చెప్పేసి వాళ్ళు పక్కకు జరగాల్సిందే. మరి ఎనిమిది నెలల రీవాల్యుయేషన్ చేస్తారా లేకపోతే మళ్ళా ఎగ్జామ్ పెడతారా? దాదాపు గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఏం కోరుకుంటారంటే ఆ ఎగ్జామ్స్ను మొత్తం రద్దు చేయాలి. ఆ హాల్ టికెట్ డిస్ట్రిబ్యూషన్ కాడికెళ్ళి జరిగింది గ్యాంబ్లింగ్ మొత్తం అని చెప్పేసి. మళ్ళీ ఆ డెబ్బై ఒకటి మంది అందరూ ఒకటే సెంటర్లు ఎట్లేసిండ్రు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కావాల్సిన వాళ్ళే ఉన్నారని కూడా మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద ఇది హాల్ టికెట్స్ ఎప్పుడైతే నోటిఫికేషన్ రద్దు అయ్యి మళ్ళీ నోటిఫికేషన్ విడుదలయ్యిందో హాల్ టికెట్స్ జారీ చేసిండ్రు. మళ్ళీ ఇది ఇంకొకటి G O twenty five, G O twenty nine, G O fifty ఫైవ్తో ఇంకా తక్లీఫు. ఈ ట్వంటీ నైన్ తీసుకొచ్చింది రాష్ట్ర సర్కార్, ఫిఫ్టీ ఫైవ్ని రద్దు చేసి ఈ ఫిఫ్టీ ఫైవ్ తీసుకురమ్మని చెప్పేసి కూడా గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ కొట్లాడిండ్రు. ఈ వన్ is to hundred అని అన్నారు అప్పుడు ఎన్నికలప్పుడు, తర్వాత వన్ is to fifty పెట్టిండ్రు. దీనికోసం కూడా చాలా మంది కొట్లాడిండ్రు. ఎందుకంటే భట్టి విక్రమార్క, బల్మూరు వెంకటు, లేకపోతే ఇంకా కొంతమంది కాంగ్రెస్ నాయకులందరూ మేము పోయిన ప్రభుత్వం లెక్క కాదు, ఈ ప్రభుత్వంలో వన్ is hundred ఇస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు.
అట్లా అన్ని విధాల ఎగనామం పెట్టిర్రు, అన్ని విధాల గుండు సున్నా చేసిండ్రు నిరుద్యోగులను. మళ్ళీ ఏమన్నంటే అరవై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినాం, అరవై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు అవ్వ అనేటట్టు గా విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి, విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళను ఇక్కడ వేరే ఇరిగేషన్ శాఖలో లేకపోతే కొన్ని కొన్నిట్లలో భర్తీ గ్రామ పంచాయతీ ఆఫీసర్లుగా భర్తీ చేస్తే కావాలని కూడా పిలిపించి నిన్నగాక మన నియామక పత్రాలు అందిస్తుర్రంటే ఎట్లున్న చూడుర్రల కథ, నవ్వి పోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లున్నది రేవంత్ రెడ్డి సార్ కథ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అరవై వేల ఉద్యోగాలు మీరు ఇయ్యలేదు సారు అని చెప్పేసి ఎన్నిసార్లు మాట్లాడినా సిగ్గు లేదే జిడిగింద నల్లగున్న నాకేం సిగ్గు అన్నట్టు అన్న చందంగా వ్యవహరిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు తప్ప నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇద్దాము, సామరస్యపూర్వకంగా వాళ్ళని సమాధానం చేద్దాము, లేకపోతే వాళ్ళకి పరీక్షలు పెట్టి ఎటువంటి మిస్టేక్స్ జరగకుండా ఎటువంటి లోపాలు లేకుండా పరీక్షలు పెట్టి నిజాయితీగా నిబద్ధతతోని ఏ విధంగానైతే మాట ఇచ్చినామో గంతే నిజాయితీతోని గంతే నిబద్ధతతోని ఇలా ఉద్యోగాలు ఇస్తామన్న మాట తీస్తలేడు రేవంత్ రెడ్డి. మొత్తం మీద హైకోర్టు షాక్ ఇచ్చింది. ఇది రేవంత్ రెడ్డి సర్కార్కు చెంపపెట్టే సమాధానం. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో రేవంత్ రెడ్డి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఈ హైకోర్టు సమాధానం, హైకోర్టు తీర్పై రేవంత్ రెడ్డి సర్కార్కు చెంపపెట్టు. అసలు పేపర్లు దిద్దడానికి కొన్ని నెలల టైం పడుతుంది, అసలు రెండు నెలల్లో అన్ని కంప్లీట్ చేస్తామని అంటే ఎట్లా ఏం చేసిండ్రు అన్నది ఇక్కడ అర్థం కావాలి. గ్రూప్ వన్ పోస్టులు అయితే అమ్ముకున్నారని చెప్పేసి బాగా వినబడుతున్న ముచ్చట. ఎగ్జామ్లు రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అయితే కోరుకుంటా ఉన్నారు. మరి ఇవాళ చేసినోడు తర్వాత చేయడా? ఇప్పుడు ఎనిమిది నెలల లోపు మళ్ళా ఎగ్జామ్ పెట్టాలంటే మళ్ళీ ఇవాళ చేసిన వాళ్ళు తర్వాత చేయరని నమ్మకం ఏముంది? కానీ ఈ తాప మాత్రం అట్లయితే నిరుద్యోగులు లోకమై తూకోదు. ఏం చేస్తారు వాళ్ళు? రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తారు, నిరసన వ్యక్తం చేస్తారు, ఆవేదన వ్యక్తం చేస్తారు. అంతకు మించి కాకపోతే బలిమికి జీవి తీసుకుంటారు. జీవి తీసుకున్న ముచ్చట్లు కూడా బయటికి రాకుండా చేస్తుంది ప్రభుత్వం. అట్లా నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఒకరొకరి సిచ్యువేషన్ చూస్తూ ఉంటే తిండి తినక, తిండి నిద్ర, నిజంగా నవరాత్రులు ఉన్నన్ని రోజులైతే అన్నదాన కార్యక్రమాలు చేస్తే ఆ స్టడీ సర్కిల్స్లలో చదివేటోళ్ళు ఆ సప్పడి కూర్లు తిని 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 అన్నదానం పెడితే తినద్దాము అన్న ఆలోచనతోనూ ఉంటారట నోళ్ళ ఫ్రెండ్స్. వాళ్ళు వాళ్ళు మాట్లాడితే వినబడతాయి చెవులకు. ఇది పరిస్థితి. ఇక చూడాలి మరి రియాల్యుయేషన్ పెడతారా, రీ ఎగ్జామ్ పెడతారా, మరి ఏ విధంగా ముందడుగు పోతారు అనేది రేపు రేపు చూడాలి. ఒకవేళ రీ ఎగ్జామ్ పెడితే మాత్రం మళ్ళీ ఈ ఎనిమిది నెలలు పది నెలల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారా అనేది చూడాలి. నోటిఫికేషన్ అయితే రద్దు చేయొద్దు, రీ ఎగ్జామ్ పెడితే మాత్రము బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి సమస్యలు తొరలకుండా. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana.